పాత రోజుల్లో ఒక సినిమా స్టార్ట్ చేయాలి అంటే కథని పూర్తి స్థాయిలో తయారు చేసుకున్న తర్వాతే సెట్స్ పైకి వెళ్లేవారు. మరీ ముఖ్యంగా ఆ సినిమా టైటిల్ ముందే డిసైడ్ చేసుకునేవారు. ఆ తర్వాతి రోజుల్లో సినిమా షూటింగ్ జరుగుతున్నప్పుడు మధ్యలో టైటిల్ ని అనౌన్స్ చేసేవారు. కొన్ని సందర్భాల్లో ఒకే టైటిల్ ని రెండు సినిమాలు అనుకోవడం, అది వివాదంగా మారడం కూడా మనం చూసాం. అలా వెంకటేష్ కోసం అనుకున్న టైటిల్ ని megastar chiranjeevi సినిమాకి పెట్టడం జరిగింది. అదే rudraveena. ఈ టైటిల్ వెనుక ఉన్న కొన్ని ఆసక్తికరమైన విషయాల గురించే తెలుసుకుందాం. యువచిత్ర బ్యానర్ అధినేత కె మురారి బాలకృష్ణ హీరోగా జంధ్యాల దర్శకత్వంలో సీతారామ కళ్యాణం చిత్రాన్ని నిర్మిస్తున్నారు. అదే సమయంలో సుహాసిని ప్రధాన పాత్రలో kranthikumar దర్శకత్వంలో రూపొందిన స్వాతి చిత్రం విడుదలై అద్భుతమైన విజయాన్ని అందుకుంది. ముఖ్యంగా మహిళా ప్రేక్షకులు ఈ సినిమాకి బ్రహ్మరథం పట్టారు. ఈ సినిమా మురారికి కూడా బాగా నచ్చింది. వెంటనే దర్శకుడు kranthikumar దగ్గరకు వెళ్లి తర్వాత సినిమా తనకే చేయాలని అడ్వాన్స్ ఇచ్చారు. నాథనియల్ హాథోర్న్ రచించిన స్కార్లెట్ లెటర్ నవల 1850లో ప్రచురితమైంది. ఆ రోజులోనే ఈ నవల 7800 కాపీలు అమ్ముడయ్యాయి. ఈ కథలో ఒక మహిళ ఒంటరి జీవితాన్ని గడుపుతూ ఉంటుంది. దాన్ని తీసుకుని సంగీత ప్రధాన చిత్రంగా రూపొందిస్తే బాగుంటుందని భావించారు మురారి. rudraveena అనే టైటిల్ ని ఫిలిం ఛాంబర్ లో రిజిస్టర్ చేయించారు. అదే సమయంలో మూవీ మొఘల్ డి రామానాయుడు తన చిన్న కుమారుడు వెంకటేష్ ని హీరోగా పరిచయం చేస్తూ కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో కలియుగ పాండవులు చిత్రాన్ని నిర్మిస్తున్నారు. వెంకటేష్ తో రెండో సినిమాని తాను నిర్మిస్తానని చెప్పి రామానాయుడికి అడ్వాన్స్ ఇచ్చారు మురారి. ఆ సినిమాకి డైరెక్టర్ kranthikumar అని తెలుసుకుని రామానాయుడు అంత ఆసక్తి కనపరచలేదు. అయినా అడ్వాన్స్ తీసుకుని డైరెక్టర్ విషయం తర్వాత మాట్లాడదామన్నారు. అప్పటి వరకు పూర్తి కమర్షియల్ సినిమాలు చేస్తూ యాక్షన్ హీరోగా పేరు తెచ్చుకున్న chiranjeevi ఒక విభిన్నమైన కథాంశంతో సినిమా చేయాలనుకున్నారు. తన సొంత నిర్మాణ సంస్థ అయిన anjanaproductions బ్యానర్ పై కె బాలచందర్ దర్శకత్వంలో సినిమాని ప్రారంభించారు. షూటింగ్ జరుగుతోంది. అయితే ఈ సినిమాకి అప్పటికి టైటిల్ అనుకోలేదు. వాహిని స్టూడియోలో జరుగుతున్న ఈ సినిమా షూటింగ్ కి మురారి వెళ్లారు. అప్పుడు chiranjeevi కొందరు నిర్మాతలతో మాట్లాడుతున్నారు. మురారి rudraveena టైటిల్ రిజిస్టర్ చేశారని వారి ద్వారా chiranjeeviకి తెలిసింది. తాను చేస్తున్న సినిమాకి ఆ టైటిల్ అయితే బాగుంటుందనుకున్నారు chiranjeevi. అది విన్న మురారి ఆ టైటిల్ ని వెంకటేష్ తో చేస్తున్నానని, సినిమా కోసం రిజిస్టర్ చేశానని చెప్పారట. rudraveena టైటిల్ ఇవ్వమని అడిగేందుకు chiranjeevi కాస్త ఇబ్బంది పడ్డారు. ఆ టైటిల్ తనకి నచ్చిందన్న విషయం ఆయనకి తెలుసు కాబట్టే తనంతట తానే ఇస్తానని భావించారు chiranjeevi. కానీ తన సినిమాకు ఆ టైటిల్ రిజిస్టర్ చేశానని చెప్పడంతో ఎవరూ ఏం మాట్లాడలేదు. మరుసటి రోజు నిర్మాత కెఎస్ రామారావు నుంచి మురారికి ఫోన్ వచ్చింది. తన సొంత బ్యానర్లో నిర్మిస్తున్న సినిమాకి rudraveena టైటిల్ కావాలని chiranjeevi అడుగుతున్నారన్న విషయాన్ని చెప్పారు కెఎస్ రామారావు. అప్పుడు మురారి మరో మాట మాట్లాడకుండా chiranjeevi ఇంటికి వెళ్లి rudraveena టైటిల్ ని anjanaproductions కి ఇస్తున్నట్టుగా లెటర్ రాసిచ్చారు. ఇక వెంకటేష్ తో మురారి అనుకున్న సినిమాను ప్రారంభించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. దానికి సంబంధించిన పేపర్లో యాడ్ ఇచ్చారు.
venkatesh నిలబడి ఉండగా అతని కాళ్ళ దగ్గర వీణ ఫోటోను పెట్టి ఆ యాడ్ ఇచ్చారు. అది చూసి సంగీత దర్శకుడు కెవి మహదేవన్ అలా చేయడం చాలా పాపమని మురారిని మందలించారు. ఆ సినిమా కథా చర్చలు జరుగుతున్న సమయంలోనే రాజశేఖర్ నటించిన అంకుశం రిలీజ్ అయి ఘన విజయం సాధించింది. తాను వెంకటేష్ తో నిర్మించే సినిమాలో తమ్ముడి వేషం వేయమని రాజశేఖర్ అడిగారట మురారి. దానికి రాజశేఖర్ ఒప్పుకున్నారు. ఈ సినిమా కథా చర్చల్లో జి సత్యమూర్తి కూడా పాల్గొన్నారు. ఈ సినిమా అనుకున్న రోజు నుంచే kranthikumar కి మురారికి అస్సలు పడేది కాదు. ప్రతిరోజు ఇద్దరు గొడవ పడేవారు. తమ కాంబినేషన్ లో సినిమా జరగడం చాలా కష్టమని ఇద్దరు గ్రహించారు. దీంతో ఆ సినిమాను ఆపేశారు. ఇక వెంకటేష్ కోసం అనుకున్న టైటిల్ తో రూపొందిన rudraveena బాక్సాఫీస్ వద్ద నిలదొక్కుకోలేకపోయింది. అయితే ఈ సినిమాకి 3 జాతీయ అవార్డులు, 4 నంది అవార్డులు లభించాయి. ఉత్తమ సంగీత దర్శకుడిగా ఇళయరాజాకి నంది అవార్డు, అలాగే నేషనల్ అవార్డు కూడా దక్కింది.
Hi guys, subscribe to jktv.
Subscribe to jktv.
Please subscribe to jktv.
Subscribe to jktv.
Hi అందరికీ నమస్కారం. Please subscribe jktv.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe jktv.